Hi అండి, welcome to the Sirisha all in one work channel. ఈరోజు mamidikayapachadi సింపుల్గా ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. మన ఇంటి దగ్గర కానీ మార్కెట్లో కానీ మామిడికాయలు అయితే అమ్ముతారు కదండి, అవి అయితే తెచ్చుకోవాలి. మేమైతే మా ఇంటి దగ్గర చెట్టుకు ఉంటే అవి కోసుకొచ్చుకున్నామండి ఓ నాలుగు కాయలు. వాటిని అయితే ఫస్ట్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక బాగా క్లాత్తో అయితే తుడవాలండి, తడి లేకుండా. తడి ఉంటే మళ్ళీ పచ్చడి అనేది పాడైపోయిద్దండి. తుడిచిన తర్వాత అవన్నీ ఒక మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఆ మామిడికాయల్లో పీచు కానీ టెంక కానీ ఉంటాయి కదండి, అవి అయితే తీసుకోవాలి. కట్ చేసుకున్నాక అవన్నీ ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో ఆవాల పిండి, మెంతు పిండి అవి అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి, మెంతులు కానీ ఆవాలు కానీ అవి అయితే మిక్సీ పట్టుకోవటం అలా చేసుకోవాలి. అవి వేసుకోవాలి, సరిపడినంత అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా అయితే కలపాలండి. కలిపిన తర్వాత దానికి తగినంత కారం కూడా వేసుకోవాలి. మాకైతే అర కేజీ అయినాయి అండి. ఒక గ్లాసు సాల్ట్, రెండు గ్లాసులు కారం అయితే వేసుకున్నామండి. దానికి తగినంత నూనె అయితే వేసుకున్నామండి. మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదండి, అదైతే ఎక్కువ రోజులు అయితే నిలువ ఉంటుందండి పచ్చడి. శనగ నూనె కూడా బాగానే ఉంటుంది, అది కూడా బాగా ఎక్కువ రోజులుగానే ఉంటుందండి. మస్టర్డ్ ఆయిల్ అనేది ఇంకా ఎక్కువ రోజులు ఉంటుందండి. మేమైతే శనగ నూనె పెట్టుకున్నామండి. మా అయితే ఒక అర కేజీ అనండి అయింది. మీడియం కా సైజు కాయలేనండి మేమైతే తెచ్చుకుంది. ఒక అర కేజీ అయితే అయినాయి. అవి అయితే ఇంకా కారం అవన్నీ పోసి శనగ నూనె అయితే పోసుకున్నామండి సరి సరిపడినంత. అంతేనండి. పోసుకున్న తర్వాత అయితే బాగా పోసుకున్న తర్వాత బాగా కలపాలండి. బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇంకా అట్లా రెండు రోజుల దాకా అట్లా కలుపుతూ ఉండాలండి. రోజుకు ఒకసారి రెండు సార్లు అయితే కలపాలి. ఇప్పటి రోజుల్లో అయితే అసలు కారం కానీ ఇది అంతా నల్లబడుతుందండి అమ్మట్లోనే పచ్చడి అయితే. కొంచెం ఒక మూడు నెలలు అట్లా ఉండేటట్టు తెచ్చుకొని పెట్టుకోండి. సింపుల్గా చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులున్నా మాగిపోతుందండి, అంతగా టేస్ట్ అయితే ఉండట్లేదు. మేమైతే ఇక్కడ కా కల్లుప్పు అయితే అమ్మరండి, సాల్టే అమ్ముతారు భువనేశ్వర్లో అయితే. మన కల్లా ఆంధ్రాలో అయితే కల్లుప్పు అమ్ముతారు కాబట్టి అదే తెచ్చుకొని వాడుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్ అండి. మీరు ఎలా పెడతారో ఏందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.